నమస్తే, నేను Sahasra, welcome to our channel. Kannada నాట దర్శన్ సూపర్ స్టార్ దర్శన్ కేసు రోజుకో మలుపు తిరుగుతుంది. ఇప్పుడు ఆయనే అరెస్ట్ అయ్యారు. ఈ కేసు విషయంలో అంటే అతను చేస్తున్న ఒక మర్డర్ అతనే చేస్తాడని నిరూపితం అవడంతో ఇప్పుడు ఈ కేసు సంచలనం అవుతుంది. మరి పవిత్ర గౌడకి దర్శన్కి పవిత్ర గౌడకి వివాహేతర సంబంధం ఉండడం వలన ఈ రేణుక స్వామిని చంపడం జరిగిందని అంటున్నారు. మరి వీటి మీద నిజానిజాలు ఏంటో ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. ఆయన అడిగి ఈ విషయాన్ని క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, ఒక పెద్ద పొజిషన్లో ఉన్న ఒక సూపర్ స్టార్ దర్శన్ చిన్న వివాహేతర సంబంధం కోసం, ఎవరో అమ్మాయి కోసం, ఎవరో కాదు తన ప్రియురాలే కొని ఆ పవిత్ర గౌడ్ కోసం ఇంత నీచ అంటే దిగజా దిగజారి అని చెప్పకూడదు, కానీ సమాజం గురించి కాకుండా బయట సొసైటీ నా గురించి ఏమనుకుంటుందని ఆలోచించకుండా ఒక అమ్మాయి గురించి ఒక అతన్ని చంపడం అనేది అంటే తన మానసిక స్థితి ఏ విధంగా ఉంది, ఈ అసలు ఈ అంశాన్ని ఏ విధంగా చూడాలంటారు ప్రజలు, అభిమానులు ముఖ్యంగా?
ఇది ఎట్లా అంటే గుణపాఠం, స్త్రీలోలత్వం. మన పురాణాల్లో కూడా ఇలాంటి ఉదాహరణ చాలా కనిపిస్తాయి. స్త్రీలోలత్వం ఎంతటి దీనికైనా దారితీస్తుంది అనటానికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. దర్శన్ మాత్రం పీక లోతు కూరిపోయాడు కూరుకుపోయాడని చెప్పాలి ఈ కేసులో. ఎందుకంటే అతను దాదాపు సినిమా ఫీల్డ్కి వచ్చి ఇరవై రెండు ఏళ్ళు ఇరవై మూడు ఏళ్ళు అవుతుంది. పాతికేళ్ళకి ఇండస్ట్రీకి వచ్చాడు అతను. ఈ మధ్యన కాటేరా అలాంటి మంచి హిట్ కూడా వచ్చింది. ఈ సినిమా కెరీర్ ఇలా స్వింగ్లో ఉన్న టైంలో అనవసరంగా దీంట్లో ఏలు పెట్టాడు అతను.
ఒక అసిస్టెంట్ కెమెరామ్యాన్ నుంచి ఒక సూపర్ స్టార్ హీరో అవ్వడం అంటే ఎంత గొప్ప విషయమో.
ఆ స్థాయికి ఎదిగాడు, ఆ మంచి స్టార్గా సూపర్ స్టార్గా ఎదిగాడు. ఆ టైంలో అతని భార్య ఉంది, విజయలక్ష్మి అనే భార్య, ఆ పాప పిల్లలు కూడా ఉన్నారు, కొడుకున్నాడు.
ఒక కొడుకున్నాడు,
ఉన్న టైంలో మరి అతనికి ఏంటంటే మళ్ళీ తాజాగా ఏంటంటే నిఖిత అనే మన సినిమా తెలుగు సినిమాలో కూడా చేసింది అమ్మాయి, హీరోయిన్ చేసింది అమ్మాయి.
మన టాలీవుడ్ హీరోయిన్,
ఆ అమ్మాయిది కూడా అప్పట్లో ఎఫ్ఐఆర్స్ ఉన్నాయని చెప్పి రూమర్స్ వచ్చినాయి. దాని మీద అక్కడ ఛాంబర్ వాళ్ళు కూడా నిర్ణయాలు తీసుకుని అమ్మాయిని మూడేళ్ల పాటు బహిష్కరించడం జరిగింది కన్నడంలో.
కన్నడలో
ఇవన్నీ జరిగినాయి అప్పట్లో. మరి అంటే అక్కడ బలహీనత అనేది రెండోసారి బయటపడింది. మూడోసారి ఏంటంటే పవిత్ర గౌడతో సంబంధాలు, పవిత్ర గౌడతో రిలే లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నాడనేది మెయిన్ వార్తల సారాంశం అయితే ఉంది. కానీ మధ్యలో రేణుకాస్వామి ఎలా వచ్చాడు అనేది ఒక చర్చనీయాంశం. ఎందుకంటే అతను అభిమానిగా, వీరాభిమానిగా, దర్శనంగా ఉన్న వీరాభిమాని అతను.
అని అంటున్నాడు. అదే ఒక అభిమానిని ఎట్లా చంపుతారు అనేది ఇక్కడ ఆలోచించాలి.
ఇక్కడ ఏమవుతుందంటే అతను వీరాభిమాని. వీరాభిమానం అంటే ఇక కొంతమంది వీరాభిమానులకి చాలామంది స్టార్ హీరోలు ప్రయారిటీ ఇస్తారు. ఆ ప్రయారిటీలో అతనికి బాగా దగ్గర అవ్వటం వల్ల దర్శన్కి అంటే అతను ఏంటంటే కొంత సపోర్ట్గా మాట్లాడాడట, విజయలక్ష్మికి సపోర్ట్గా, ముందు భార్యకి ఇట్లా చేయటం ఏంటని సపోర్ట్గా మాట్లాడారు అంటూ ఉంటారు. అది నిజమా కదా పక్కన పెడితే నేను అనుకోవడం ఏంటంటే దర్శన్తో బాగా సన్నిహితంగా ఉండటం వల్ల దర్శన్కి కూడా ఈ పవిత్ర గౌడ కూడా అతను అతనితో సాన్నిహిత్యం ఏర్పడి ఉంటుంది.
అట్లా ఆ సాన్నిహిత్యం ఏర్పడిన దాని మీద పవిత్ర గౌడకి ఇతను కొన్ని మెసేజ్లు, కొన్ని అశ్లీలమైన వీడియోలు పెట్టేవాడని, అలా పెడుతున్నప్పుడు కోప్పడి ఆవిడ చెప్పిందని దర్శన్కి.
వీరాభిమాని పవిత్ర గౌడకి పెట్టారా? ఇతను సోషల్ మీడియాలో ఆమె గురించి చెడుగా పోస్ట్ చేయలేదా?
పోస్ట్ చేయడం కాదు, ఆవిడ ఆ అమ్మాయి Pavitra Gowda ఏం చెప్పింది, నాకు ఇట్లాంటి మెసేజ్లు పెడుతున్నాడు, ఇలాంటి పెడుతున్నాడు చెప్పింది అంటున్నారు.
నేను అలా అనుకున్నాను. ఇట్లాంటి మెసేజ్లు పెట్టి చనువు ఎలా వచ్చిందంటారు?
అదే నేను అనుకోవడం అది అయి ఉండదు. ఎందుకంటే ఒక వ్యక్తిని చంపేదాకా హీరో దర్శన్ వెళ్ళాడంటే ఆ పవిత్ర గౌడకి ఏమన్నా రేణు రేణుకాస్వామి దగ్గర అయ్యాడా, వీళ్ళు ఎఫ్ఐఆర్ నడుస్తుండగానే మధ్యలో అటు నుంచి మూడో పార్టీ కింద ఎంటర్ అయ్యాడా అనే అనుమానాలు నాకు నాకున్నాయి, నా వ్యక్తిగతంగా నాకున్నాయి అనుమానాలు.
ఓకే,
దర్శన్కి మరి ఆ చంపేదాకా ఎందుకు వెళ్తాడు? కేవలం అశ్లీల మెసేజ్ పెట్టినంత మాత్రాన చంపేస్తారా?
చంపేస్తాడా? మామూలుగా చంపలేదు తెలుసా, ఎంత దారుణంగా చంప
చాలా దారుణంగా కాలుతో తన్నేడంట, తన్నిన వీడియోలు కూడా తీశారట.
మొహాన్ని పగలగొట్టి చట్నీ చేసేంతలాగా మొహాన్ని పగలగొట్టారు. ప్రైవేట్ పార్ట్లో కాలుతో తన్ని తన్ని చంపాడంట. ఎంత కోపం ఉంటే అంత ఘోరంగా చంపుతారు.
అలా తంతున్నప్పుడు కూడా వీడియోలు తీశారంట. అక్కడ దర్శనకు తాలూకా ఎవరైతే కిరాయి హంతకులు ఉంటారో వాళ్ళు ఒకళ్ళు వీడియోలు తీశారంట. వాళ్ళు కూడా దొరికారని చెప్తున్నారు. ఆ వీడియో కింద దొరికితే మాత్రం దర్శన్కి అసలు చాలా పెద్ద ఇది కెరీర్ నాశనం అయినట్టే. ఒక హీరో తన కెరీర్ని పాడు చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్? కేవలం స్త్రీలోలత్వంతో అమ్మాయిల వ్యవహారం కారణంగా అతను తన కెరీర్ అంతా స్పాయిల్ చేసుకుంటున్నాడని అనిపిస్తుంది. ఎందుకంటే ఒక వీరాభిమానిని వీరాభిమానిని అంత దారుణంగా అంత హేయంగా కొట్టడం అనేది చాలా దారుణమైన చర్య. చంపడం అనేది, కొట్టి చంపడం అది పెద్ద నేరం కదా. దాంతో ఎవరైతే అతను మా అతను ఎప్పుడు బయటకు వచ్చిందో పోలీసులు పట్టుకున్నారు కొంతమందిని. మొత్తం ఐదుగురు ఆరుగురు ఇన్వాల్వ్ అయ్యారంటున్నారు. ఇద్దరు దొరికారు, ముగ్గురు తప్పించుకున్నారు అంటున్నారు. అలా దొరికినప్పుడు వాళ్ళు చెప్పారు, ఇది దర్శనం చెప్ప చంపమంటేనే మేము చంపామని చెప్పి అన్నారు. ఫస్ట్ అట్లా అన్నారు. చివరికి ఏంటంటే దర్శన్ కూడా ఆ స్పాట్లో ఉన్నాడు, కొట్టిన వాళ్ళలో దర్శన్ కూడా ఉన్నాడు, అలా కొట్టాడు, బాగా కొట్టాడు, ఆ కొట్టిన వీడియోలు కూడా తీశారు వీళ్ళలో ఒకళ్ళు అని చెప్పి ఉన్నాయి.
మీరు చెప్పింది అయితే ఇప్పుడు నాకు కూడా అనుమానం వస్తుంది. అంటే నేను పొద్దున్న న్యూస్ చూసినంత వరకు ఒక వీరాభిమాని అతను ఫేవరెట్ హీరో అయినటువంటి దర్శను వేరే అమ్మాయితో చనువుగా ఉండడం నచ్చక ఆ అమ్మాయిని చెడు చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు చేశారన్న మాత్ర వార్త మాత్రమే తెలుసు. కానీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసినంత మాత్రం చంపేస్తారా?
హీరో అంటే అభిమానం ఉన్న వ్యక్తి అలా ఎందుకు పెడతాడు? ఈ హీరో ఒక హీరో నాకు చిరంజీవి గారు అంటే అభిమానం, నేను చిరంజీవి గారి వ్యతిరేకంగా నేను ఎట్లా పోస్టులు పెడతాను? తప్పు కదా అది. వీరాభిమాని అంటున్నాడు కాబట్టి వీరాభిమాని ఎప్పుడు అలా పెట్టాడు కదా.
అదే కదా,
ఇప్పుడు మనకు తెలుగులో చాలామంది హీరోలు ఉన్నారు, వీరాభిమానులు ఉంటారు,
అట్లెందుకు అసలు వీరాభిమాని ఏముంది? ఎంతమంది హీరోయిన్లకి ఎంతమంది ఎన్ని పోస్టులు పెడుతుంటారు, ఎంతమందిని చంపాలి అట్లంటే?
పోస్టులు పెడతారు కదా. అట్లా అనుకుంటే చాలామంది హీరోయిన్లకి ఓ రకరకాల మెసేజ్లు వస్తూ ఉంటాయి.
మేము మొహాలు మార్చేసి మార్ఫింగ్ చేసి వీడియో అశ్లీల వీడియోలు కూడా పోస్ట్ చేసిన సందర్భాలు.
నేను అంటాం అది కాదు, నేను అనుకోవడం అది కాదు. దర్శనానికి దగ్గర అయ్యడంతో Pavitra Gowda కూడా ఇతని దగ్గర అయి ఉండాలి. ఎందుకంటే ఆ చదువుతో అతనితో కూడా సన్నిహితంగా మాట్లాడేది, బాగా క్లోజ్గా ఉండేది Pavitra Gowda అని చెప్పి వార్తలు వచ్చినాయి. అలాంటప్పుడు ఇతనులో ఏదో కోణం నచ్చి దగ్గర అయి ఉండొచ్చుగా పవిత్ర గౌడకి. ఆ విషయం తెలిసిన తర్వాత నా లవర్నే నువ్వు ఇంత పని చేస్తావా అనే కోపంతో ఉక్రోషంతో అతన్ని చంపి ఉండొచ్చు కదా, నాకు నాకు దూరం అయిపోద్ది నా వీడి వల్ల అనే ఉద్దేశంతో కూడా అది కూడా చేసి ఉండొచ్చుగా.
అది కూడా
ఈ అవకాశాలు ఉంటాయి అది. అందువల్ల విచారిస్తున్నారు.
పోలీసులు అన్ని కోణాల్లో ఆరా తీయాలి.
ఇప్పుడు ఈ వీడియో కానీ బయటకు వచ్చిందంటే దర్శన్ ఇన్వాల్వ్ డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయినట్టుగా ఆ ఫుటేజ్ కానీ దొరికినట్టయితే మాత్రం ఇక అతను శంకరగిరి మాన్యాలే, కెరీర్ స్పాయిల్ అయినట్టే. ఒక్కొక్కసారి సినిమా ఇండస్ట్రీలో ఏమవుద్దంటే కొంతమంది ప్రత్యర్థులు ఉంటారు. వీళ్ళు ఫలానా హీరో ఎదుగుతున్నాడు అనుకున్నప్పుడు మాకు అవకాశం తగ్గిపోతాయని వాళ్ళు ఇరికిచ్చే సందర్భాలు ఉంటాయి. డ్రగ్స్ కేసులోనో లేకపోతే ఇంకో కేసులోనో, ఈ బ్లూ ఫిల్మ్ల కేసులోనో లేకపోతే ఇంకో కేసులోనో ఇరికిచ్చే శత్రువులు కూడా ఉంటూ ఉంటారు. ఏ అతని కెరీర్ స్పాయిల్ చేయడం కోసం ఇరికిస్తూ ఉంటారు. అది ఇండస్ట్రీలో జరుగుతూ ఉంటుంది, సాధారణంగా జరుగుతుంది.
ఇప్పుడు అలా జరుగుండొచ్చు అంటారా?
అలా ఆ కోణంలో కూడా కొంతమంది అనుకుంటూ ఉంటారు. నేను అనుకోవడం అలా జరిగి ఉండదు. ఎందుకంటే
ఎందుకంటే గతంలో ఈయన అరెస్ట్ అయ్యాడు, పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నాడు.
చా కొంతమంది కొంతమంది హీరోలకి వాళ్ళ మెంటాలిటీలు అర్థమైపోతూ ఉంటాయి. వివాదాస్పదమైన హీరోలు కొంతమంది ఉంటారు, చిన్న హీరోలు కూడా అనేక సార్లు వార్తలకు ఎక్కుతూ ఉంటారు. ఆ బుద్ధి పుట్టుకతో ఉన్న బుద్ధి పుడకలతో కూడా పోదంటారు కదా, వాళ్ళు తరచూ వార్తలు ఎక్కుతూ ఉంటారు. ఏదో ఒక కేసులో ఇరు ఇరుక్కుంటూ రకరకాలుగా వార్తలు ఎక్కుతూ ఉంటారు. ఏదో ఒక రోజు బ్లాస్ట్ అవుతుంది. దర్శన్ కూడా అలాంటి వివాదాస్పదమైన మనిషిగానే చెప్పాలి మనం. గతంలో జరిగిన విషయాలు కానీ, ఆ నిఖితతో ఎఫ్ఐఆర్ విషయం కానీ, ఇప్పుడు కానీ ఇట్లా జరిగినాయి.
అవును, అంటే ఇప్పుడు దీనికి విజయలక్ష్మి మీద కోపం, అంటే విజయలక్ష్మితోని సరిగ్గా లేకపోవడం వల్ల, తన వివాహ సంబంధం సంబంధం లేకపోవడం వల్లనే కదా ఇతను బయటికి రావడం, వేరే అమ్మాయిలతో సన్నిహితంగా ఉన్నాడు అని అనుకోవచ్చు కదా.
ఇప్పుడు భార్యతో సన్నిహితంగా ఉండి వెరైటీ కోసం నిఖితకు దగ్గర అయి ఉంటాడు. అక్కడ నిఖితతో ఎఫ్ఐఆర్ అలర్ అవుతున్న టైంలో ఛాంబర్ ఇన్వాల్వ్ అయ్యి నిఖితని బహిష్కరించింది. ఆవిడ ఓవర్ ఇన్వాల్వ్మెంట్ అవ్వడం, భార్య కంప్లైంట్లు పెట్టడం, ఇది జరిగింది. ఆ తర్వాత ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత ఈ పవిత్ర గౌడకి దగ్గర అయ్యాడు. ఇలా మార్చుకుంటూ మార్చుకుంటూ వెళ్తారు సినిమా హీరోలు. ఎందుకంటే హీరోలకి డబ్బు ఉంటుంది, మంచి ఒడ్డు పొడుగు అందంగా ఉంటారు, దర్శనం కూడా మంచి ఆహారంలో ఆచరణబాహుడు, ఆటోమేటిక్గా దగ్గర అవుతారు కొంతమంది. ఆ కోవలని Pavitra Gowda దగ్గర అయి ఉంటుంది. పవిత్ర గౌడతో పాటు ఇక ఈ renuka swamy అనే అతను వీరాభిమానిగా ఎంటర్ అవ్వడం వల్ల ఇదంతా జరిగింది.
రైట్ అండి. చాలా అంటే చాలా క్లుప్తంగా అక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది కూడా ప్రేక్షకులకు మీ ద్వారా తెలియడం జరిగింది. Thank you sir.